అదే గదా! హ్మ్.
బేసిక్గా.
హ్మ్. అంటే
అది ఆటోమేటిక్ సుప్రీంకోర్టు అయినా అడ్డుపడకపోవచ్చు. అప్పుడు మీరు ఎందుకు దర్యాప్తు చేయలేదని అడగచ్చు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమని వెళ్ళాలి కోర్టుకి వెళ్తే గెళ్తే, అప్పుడెప్పుడో జరిగిపోయిన కేసు అప్పుడే కొంతమందిని అరెస్ట్ చేసేసాం, అప్పుడు కేసు క్లోజ్ అయిపోతే ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేసి కొత్తగా యాడ్ చేస్తున్నారని చెప్పాలి.
హ్మ్. అవును.
అయితే అది ప్రభుత్వం, ఒక ప్రభుత్వం తప్పు చేస్తే రెండో ప్రభుత్వం ఆ తప్పుని తేల్చక్కర్లేదు అని చెప్పేటటువంటిది లేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే అప్పుడు వీళ్ళందరి ఈ సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా వీళ్ళని అరెస్ట్ చేసి ఉంటే ఇష్యూ ఉండేది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
పార్టీ కార్యాలయం మీద ఏదో ఆవేశంలో వచ్చి దాడి చేశారని ఏ ప్రభుత్వం కూడా, ఏ కోర్టు కూడా నమ్మదు.
అదేలెండి. హ్మ్.
అది పకడ్బందీ వ్యూహంతో అందులో రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేశారన్నప్పుడు ఖచ్చితంగా అదే ఉంటుంది.
ఏదో కుట్రపూరితంగానే హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం వెంటాడుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
దానికి సంబంధించిన దాన్ని ఇక్కడ శిక్షలు పడతాయా లేదా పక్కన పెడితే వీళ్ళకి అరెస్ట్ అయితే జరుగుతుంది అంతే.
హ్మ్. ముందైతే అరెస్ట్ అవుతారు. తర్వాత కావాలంటే బెయిల్ మీద వస్తారేమో. ఆ తర్వాత సంగతి. కానీ వైసీపీకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇదొక తలనొప్పి వ్యవహారమేనా? ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అరెస్ట్‌లు షరా మామూలేననుకోవాలా?
అందరూ సైకలాజికల్గా ప్రిపేర్ అయిపోయారు. ఎప్పుడైతే ఫస్ట్ రెడ్ డైరీ మేము అరెస్టులు చేస్తామని కొంతమందికి పెట్టడం, అట్లాగే అరెస్టులు చేసే ప్రయత్నం చేయడం, కేసులు పెడుతూ ఉన్నారు, ఆటోమేటిక్గా వాళ్ళందరూ ప్రిపేర్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం కదా, జైళ్లలో ఉన్న అధికారులతో ర్యాపో మెయింటైన్ చేసుకోవడం బెటర్, మంచి భోజనం కావాలని మంచిదని, అంత మించి వీళ్ళు చేయడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు, కొన్ని రోజులు పోతే బెయిల్ మీద వస్తారు. ఇక్కడ ఒక రకంగా jagan కి వీళ్ళు చేస్తున్న బెనిఫిట్ ఏంటంటే, మామూలుగా వీళ్ళందరూ పార్టీని వదిలేసి రాజకీయాలు వదిలేసుకుని తమ పని ఏదో దాన్ని చేసుకుందాం అనుకున్నా, ఇప్పుడు ఇదంతా ఉన్న తర్వాత రేపు పొద్దున్న చచ్చినట్టు వాళ్ళు jagan వెనకాలే తిరుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అధికారులు సస్పెండ్ చేశారు, లేదా వాళ్ళని పనిష్మెంట్ ఇస్తున్నారు వీఆర్లో పెట్టి.
అంతే తిరగాలి కూడా. హ్మ్. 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 హ్మ్.
వాడు మామూలుగా అయితే కనుక మన పని ఏదో మనం చేసుకుందాం, ఏ లైమ్ లైట్లో లేని పదవుల్లోనే ఏదో ఒకటి ఇస్తారులే అనుకుని కూర్చుంటే వాళ్ళు ఇదేం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు పనిష్మెంట్ ఫేస్ చేసినప్పుడు రేపు ఏం చేస్తారు, చాలా బలంగా పార్టీ కోసం పనిచేయడానికి ప్రిపేర్ అవుతారు నెక్స్ట్ వచ్చేటటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్.
అది సహజంగా ఉంటుంది.
హ్మ్. ఇది కూడా రెడ్ డైరీలోంచే వస్తుందనుకోవాలా? రెడ్ డైరీలో కేసేనా?
ఇది అందులో అదేం కాదు. అంటే బేసిక్గా తెలుగుదేశం కార్యాలయం మీద దాడిని ఆనాటి నుండి ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఆగ్రహంతో రగులుతూ ఉన్నారు.
హ్మ్. అవును.
అందులో ఇది తప్పుని, నిజమైన తప్పు ఇది. ఇప్పుడు మిగతాది రెడ్ డైరీలో కొన్ని అపోహలు ఉన్నాయి, ఇదైతే ఒరిజినల్ తప్పే కదా.
అవును. అవును.
ఆ రోజున మనం ఖండించింది దీన్ని, అది తప్పుని సమర్థించరు కదా.
హ్మ్. దాడిని ఎవరు ఎంకరేజ్ చేయరు కదా! సమర్థించరు కదా! హ్మ్.